ప్రతి పేదవాడి సొంతెడ్డి కళ కూటమి ప్రభుత్వం విజయం చేయబోతుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు ఆయన నెల్లూరు నగర కార్పొరేషన్లో సమీక్షా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేదవాడికి ప్రతి ఒక్కరికి టికోయలు అప్పు చెప్పనున్నామని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కావ్య కృష్ణారెడ్డి ఇంటూరు నాగేశ్వరరావు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తదితరులు హాజరయ్యారు ఈ సందర్భంగా నూడా అధికారులు జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు నూడా నూడా చైర్మన్ కోటరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు వీరితో పాటు కావలి కందుకూరు మున్సిపల్ కమిషనర్లు సైతం ఈ సమావేశానికి హాజరయ్యి నూడా అభివృద్ధి పనులపై సమీక్షించారు చెప్పిందలెక్టర్ గారు మీకు అది ప్రిన్సిపల్ సెక్రటరీ రాశారు మీరు పంపిస్తారు అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫస్ట్ టిక్ కోసస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో పేదల నిరుపేదలకు హై క్వాలిటీ హౌస్ ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఏడు లక్షల టిట్కో శాంక్షన్ చేశాం కేంద్ర ప్రభుత్వం సాయంతో ఐదు లక్షల హౌస్ టెండర్ పిలిచాం గ్రౌండ్ అయినాయి కానీ గత ప్రభుత్వం నిర్విరామం చేసి వాటిని రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదించింది కొన్ని కుదించిందన్న కంప్లీట్ చేసిందంటే ట చీల వదిలేసింది అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టర్ల సమస్యలన్నింటినీ పరిశీలించి వాళ్ళతో డిస్కస్ చేసి కమిటీ వేసి టెక్నికల్ కమిటీ ఆ కమిటీ ద్వారా వాళ్ళ సమస్యలన్నీ సాల్వ్ చేసేదానికి సొల్యూషన్స్ తీసుకొచ్చి మన క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో అప్పు చేశాం అన్ని దగ్గర ఆల్మోస్ట్ నూట అరవై మూడు ప్లేసులు ఈ టిట్కు హౌసెస్ ఈ టిట్కో అన్ని ప్లేసుల్లో కూడా దాదాపు స్టార్ట్ అయినాయి వంద ప్లేసులు అయితే వేగవంతంగా స్టార్ట్ అయినాయి మిగతా అరవై మూడు ప్లేసుల్లో కూడా వాడు వర్క్ స్టార్ట్ చేసి దానికి మ్యాన్ పవర్ మొబైలైజ్ చేసుకుంటున్నారు ఏదేమైనప్పటికీ ఇవన్నీ జూన్ ఎండింగ్ లోపల పూర్తి కావాలని ఒక ప్రణాళిక ప్రకారం పోతున్నాం అదేవిధంగా నెల్లూరు తీసుకుంటే నెల్లూరు కార్పొరేషన్లో నలభై మూడు వేల హౌసెస్ను శాంక్షన్ చేసాం నలభై మూడు వేల హౌసెస్ చిక్కు హౌస్ అంటే ఆ నలభై మూడు వేల పూర్తయింటే నెల్లూరు కార్పొరేషన్లో ఉండే ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండేది అయితే గత ప్రభుత్వం దాన్ని ఇరవై ఏడు వేలకు ఖర్చు చేసింది పని ఇరవై ఏడు వేలన్నా కంప్లీట్ చేసిందంటే అది కూడా చేరా అది కూడా ఉదయేసింది ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో మేము పూర్తి చేస్తున్నామో అవి తప్పితే వదిలేసింది ఏదేమైనప్పటికీ అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఎంతో వేగవంతంగా ఏజెన్సీలు చేస్తున్నారు నెల్లూరులో అయితే వాళ్ళు మార్చ్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేస్తా ఉన్నారు నేను కమిషనర్ గారికి చాలా క్లారిటీగా చెప్పాను అటు రూరల్ ఎమ్మెల్యే గారు సిటీ ఎమ్మెల్యే గారు నేను యాక్చువల్గా ఏదైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరినీ అప్లై చేసుకోమని అప్లై చేసుకునేటట్టుగా సచివాలయ స్టాఫ్ ద్వారా మానిటరింగ్ చేసి ఆ హౌస్ ఇరవై ఏడు వేల హౌస్ పూర్తిగా విత్ ఫుల్ ఫెసిలిటీ ఇచ్చేటట్టుగా ఇవన్నీ కూడా మార్చ్ ఎన్నింగ్ లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా చేస్తాము అందువల్ల ఎవరైతే ఇల్లు లేదో ఎవరికైతే నెల్లూరు కార్పొరేషన్లో హౌసులు లేవో వాళ్ళందరూ కూడా హౌసెస్కి అప్లై చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎక్కడైతే టిట్కో హౌసెస్ అన్నీ చేస్తూ ఉన్నారో అక్కడ ఎవ్రీ వీక్ ఎన్ని హౌసెస్ పూర్తయితే అన్ని మున్సిపల్ కమిషన్ హ్యాండల్ చేయమన్నాం మున్సిపల్ కమిషన్ గారిని కన్సర్న్ ఎమ్మెల్యేతో మాట్లాడి శాసనసభ్యులతో ఆ హౌసెస్ అలాట్ చేసే సిస్టమ్ ప్రకారం ఎవ్రీ వీక్ అలాట్ చేసేమన్నాం కీసీ ఇచ్చేమన్నాం ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వం నిర్విరామం చేసిన టిట్కో హౌసెస్ని మళ్ళీ వాటి అన్నిటి రివైజ్ చేస్తున్నాం ఇటువంటి పరిస్థితుల్లో కూడా జూన్ ఎన్నికి ఇవన్నీ కంప్లీట్ చేస్తామని రాష్ట్రంలో ఉన్న నూట అరవై మూడు ప్లేసుల్లో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ కార్పొరేషన్ కార్పొరేషన్స్ మున్సిపాలిటీసు వాటిల్లో నూట అరవై మూడు ప్లేసుల్లో స్టార్ట్ చేశాం అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈరోజు అమృత స్కీమ్ కావచ్చు ఏఐవీ కావచ్చు ఏఐవీలో యువై డిఎఫ్ వచ్చింది అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ వీటి ద్వారా ఈ రాష్ట్రంలో దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలు వర్క్ స్టార్ట్ కాబోతున్నాయి టెండర్ కొన్ని అయిపోయినాయి ఎల్వర్ని కూడా ఇచ్చేశారు బహుశా ఈ మంత్ ఎండింగ్లో కొన్ని స్టార్ట్ అవుతాయి నెక్స్ట్ మంత్లో కొన్ని స్టార్ట్ అవుతాయి ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి అది కూడా ట్రీటెడ్ వాటర్ ఇవ్వాలి అది కూడా సర్ఫేస్ వాటర్ డ్రా చేయాలి నదుల నుంచి అని ఆదేశం ఇచ్చారు దాని ప్రకారం అమృత్ టూ పాయింట్ జీరో స్కీమ్లోను ఏఐవి స్కీమ్లోను ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేషన్ బ్యాంకులోను మరి అర్బన్ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ దాంట్లో పెట్టాము ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ టెండర్లు అయిపోయి ఎల్వన్ కూడా ఇచ్చారు మిగతావి కూడా ఆగింది నెల్లూరు కార్పొరేషన్ తీసుకుంటే ఈ నూట నెల్లూరు కార్పొరేషన్ దాదాపు ఎనిమిది వందల కోట్లతో ఇవ్వ జరగబోతున్నాయి ఎనిమిది వందల కోట్ల పైగా ఇదే విధంగా రాష్ట్రంలోని ప్రతి మున్సిపాలిటీ కూడా పాపులేషన్ ప్రపోర్షన్ అలర్ట్ చేస్తాం అవన్నీ కూడా స్టార్ట్ చేస్తాం ఇంకొకటి నెల్లూరులో యాక్చువల్గా ఏంటంటే ఉయ్యాల కాలువ రామిరెడ్డి కాలువ చల్లప్ప కాలువ వాటి బ్రాంచ్ కెనాల్స్ ఉన్నాయి కాలం నుంచి అవన్నీ కూడా ఒకప్పుడు ముప్పై అడుగులు ఇరవై ఐదు అడుగులు ఇరవై అడుగులు ఇప్పుడు అవన్నీ రెండు అడుగులు మూడు అడుగులు అయిపోయినాయి అంటే హెవీ రైన్ వస్తే వాటర్ ఫ్లో అయ్యే ఛాన్స్ లేదు అందుకనే రెండు వేల పదిహేడులో వచ్చిన వర్షాలకి సగం నెల్లూరు సిటీ మునిగిపోయింది నెల్లూరు కార్పొరేషన్ రోడ్డు కానీ డ్రైన్స్ కానీ అదేవిధంగా వాటర్ లైన్స్ లైట్స్ వీటికి హై ప్రయారిటీ ఇస్తున్నాం నెల్లూరులో ఈరోజు నుడాకు సంబంధించి వీవిలో ఎమ్మెల్యేలు కూడా పిలవటం జరిగింది వాళ్ళ సమస్యలు వాటి గురించి వాళ్ళు కూడా అనేక సమస్యలు చెప్పారు అందుకూరు లేఅవుట్ తీసుకుంటే ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉంది దాన్ని క్లియర్ చేస్తూ ఆర్డర్ కూడా ఇచ్చేసాము దాన్ని ఇమీడియట్గా వర్క్ టేకప్ చేయమన్నాము అదేవిధంగా కావల్లో కూడా ఎంతో కాలం సమస్య ఉంటే ఆ సమస్య కూడా దాదాపు క్లియర్ అయిపోయింది అది కూడా టేకప్ చేశారు వాటి వల్ల కొంత ఇన్కమ్ వస్తే ఆ ఇన్కమ్ని అటు మేజర్గా కావల్ డెవలప్మెంట్కి అదేవిధంగా ఇటు కందు డెవలప్మెంట్కి ఇచ్చేటట్టుగా చేయమని నృడా అధికారులు నృడా చైర్మన్ యాక్చువల్గా ఆదేశించడం జరిగింది ఈ విధంగా ప్రజలకు ఒకటే చెప్పేది గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది అప్పు తీర్చే బాధ్యత మన అందరిది మనం కట్టే ట్యాక్సుల్లో తీరుస్తున్నాం తీర్చ తప్పదు ఒక ప్రభుత్వం చేసినప్పుడు వచ్చిన ప్రభుత్వం తీర్చాలా తీరుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఏదైతే ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటూ ఎన్ని ఇబ్బందులు ఉన్న ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ చేశారు మాట ఇచ్చినవి కాకుండా ఇంకా కూడా ఎక్స్ట్రాగా చేశారు ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం ఒక్కటే రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని కానీ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కానీ కొద్దిగా ఓపిక పట్టండి ఏదైతే మాటిచ్చామో మాట ఇచ్చిన అన్ని చేస్తూ ఎక్స్ట్రా కూడా ఏదైతే చేయాలో ప్రజలకు అవన్నీ చేస్తాం ఇప్పటి వరకు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నాం మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు మధ్యరకం కుటుంబాలని కూడా వెయిట్ చేశాం ఇంకా వెయిట్ చేసేది ఉండదు మేము చర్యలు తప్పకుండా తీసుకుంటాం ఇప్పటికన్నా ఉపయోగించుకోండి ఎల్ఆర్ఎస్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారు మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోగలిగితే మీ ఇల్లు మీరు కట్టుకోవచ్చు మంచి సదుపాయాలు వచ్చేదానికి అవకాశం అని చెప్పి నేను తెలియజేస్తున్నా అదే రకంగా బీపేస్ను కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి నేను అడుగుతున్నాను ఒకటి వీటితో వచ్చే వాటిల్లో అదే రకంగా ఎమ్ఏజీ లేవట్ కావాలి అది ఒక షేప్కి వచ్చింది అదే రకంగా కందుకూరు ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు ఒక షేప్కి వచ్చింది అదే రకంగా నేను నారాయణ గారిని ఒక నెల ముందు నుంచి అడిగాను ఆయన బిజీ అయిపోయాడు మధ్యలో నేను కూడా మా బాబు పెళ్ళి మా కూతురు పెళ్లి నేను బిజీ అయ్యాను అందరు ఎమ్మెల్యో పిలిచి కలెక్టర్ గారిని పిలిచి మీటింగ్ పెట్టాను సార్ ల్యాండ్స్ రావటం లేదు ఉదయగిరిలో అయితే వింజమూరిలో తొంభై నాలుగు ఎకరాలు ఉంది ఒక్క సెంటు కూడా ఎవరికి పట్టా ఇవ్వాల అక్కడ ఒక దొంగ పట్టాలు సృష్టించి అబద్ధాలు చెప్పాడు నేను ఎంపీ గారితో మాట్లాడాను అక్కడ ఎంఆర్ఓ చెప్పాడు ఆ ల్యాండ్ చూసేసాం బండేపల్లి సర్వేపల్లి నియోజకవర్గంలో ముప్పై ఎకరాలు ఉంది ముప్పై కోట్లు అది కొంతమంది దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు దాని మీద కూడా మంత్రి గారు దృష్టి పెట్టగలిగితే నృడా బలవంతం అవుతుంది బలవంతం నుడా అయినప్పుడు అన్ని నియోజకవర్గాల్లో నారాయణ గారు ఏం చెప్తే చేద్దాం మేము సిద్ధంగా ఉన్నాం మరొకటి ఈరోజు నెల్లూరు అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం చేసిన నారాయణ గారిని ఒకే ఒక కోరిక కోరుతున్నా ఎప్పుడు కూడా ఆయన అనుకుంటే కాంది లేదు ఆయన అనుకుంటే చేయింది లేదు నెల్లూరు ప్రజల చిరకాల కోరిక మీరు ఎక్కువ మాకు ల్యాండ్స్ చెప్పిస్తే నొడా పేమెంట్ చేస్తాం ప్రజలకి ఒక రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి అవసరం పెద్ద వానలు వస్తే ఈ పక్కలు ఆ పక్క లేదు ఆ పక్కలు ఈ పక్క పోయేదానికి లేదు అన్ని అండర్ పాస్లో ఉన్నాయి కావలి నియోజకవర్గం మా కృష్ణారెడ్డి గారు ప్రతినిధి నియోజకవర్గం చిన్న నియోజకవర్గంలోనే ఒక ఫ్లైఓవర్ ఉన్నప్పుడు పది లక్షల జనాభా ఉన్న దగ్గర రైల్వే మరి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు అది నెల్లూరు ప్రజల చిరకాల కోరిక సార్ మీరు అనుకుంటే తప్పకుండా చేయగలరు నా కోరిక కూడా మరొక కోరిక కూడా మీరు తెరచండి ఈరోజు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని ఆనాడు నేను వడా చైర్మన్ ఉన్నప్పుడు స్వర్ణాలు చెరువు చుట్టూరు మీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా గట్టించాం కానీ మన టైం అయిపోయింది మరి ఈరోజు అలాగే మా కందుకూరు పట్టణంలో కూడా గత ప్రభుత్వంలో ఎంఐజీ ఏవుటి వేసారే కానీ దాంట్లో ఎక్కడా కూడా మౌలిక వస్తువులు కల్పించకుండా అలాగే మున్సిపాలిటీ అభివృద్ధి కూడా ఎక్కడా కూడా కొంచెం కూడా ముందుకు పోని పరిస్థితి గౌరవ మంత్రి వాళ్ళు మా ఎంఐజీ ఏట్లో కొంచెం ఎండోమెంట్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ దగ్గరుండి క్లియర్ చేయించి ఈరోజు మా పట్టణం అభివృద్ధికో ఆయన పాత్ర కీలకంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు మా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ సమీక్ష సమావేశంలో కూడా మా లేఅవుట్ డెవలప్మెంట్స్ అలాగే రేపు మాది ఏ విధంగా సేల్ చేయాలి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ఏ విధంగా పటిష్టం చేయాలి వచ్చే అమౌంట్ని దాన్ని ఏ విధంగా ఆ ఎక్స్పెండిచరు ఖర్చు పెట్టాలనే దానిలో భాగంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు మీరు అందరూ కూడా ఈ ప్రభుత్వానికి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అలాగే పట్టణాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతాం దానికి మంత్రివర్యులు నారాయణ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం పురపాలక శాఖ కూడా మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు అనేక ఈ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ కూడా ఏవైతే అనాథరైజుడ్ లేఅవుట్లు ఉన్నాయో వాళ్ళు కూడా ముందుకు వచ్చి అభివృద్ధిలో భాగస్వాములు అయ్యి అనాథరైజుడ్ లేఅవుట్లు అయిన తర్వాత మళ్ళీ ఇబ్బందులు లేకుండా ఉండేదానికోసం ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచన తీసుకుంది అందరూ కూడా ఎవరైతే ప్లాట్స్ కొనుక్కున్నారో వాళ్ళందరూ కూడా ఈ అప్రూవ్ లేని లేఅవుట్లో కొన్న వాళ్ళు అందరూ కూడా ఈ బీఆర్ఎస్కి ఎల్ఆర్ఎస్ కంప్లీట్ చేసుకొని బిల్డింగ్స్ కూడా ముందుకు వచ్చి ప్రభుత్వానికి సహకార సహకారాలు అందించాలి అలాగే మీరు కూడా వన్స్ ఒకసారి లేఅవుట్లో ఉన్న వాళ్ళు ఎల్ఆర్ఎస్ అలాగే బిల్డింగ్ పర్మిషన్ లేకున్న వాళ్ళు బీఆర్ఎస్కి కంప్లీట్ చేసుకుంటే మీరు కూడా మీ ఆస్తిని పటిష్టంగా అదే భద్రత చేసుకున్న వాళ్ళు కూడా అవుతారని చెప్పి మీరు దీనికి ముందుకు రావాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోట కోట ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరు నగరంలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ శాసనసభ్యులు సేదరెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగింది అదే కాకుండా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మీరు కూడా చూశారు సింతారెడ్డి బైపాస్ ఏదైతే మనకు అండర్పాస్ ఉందో ఎన్నో సంవత్సరాలుగా కలగా మిగిలిపోయిన ప్రాజెక్టును కూడా తీసుకురావడం జరిగింది అదేవిధంగా దానికి సంబంధించి వచ్చే అండర్పాసే కాకుండా సర్వీస్ రోడ్డు అప్ టు ఎక్స్టెన్షన్ మనం హర్నాథపురం ఏదైతే ముత్కూరు రోడ్డు పోతుందో అక్కడి దాకా కూడా ఫ్లైఓవర్ కింద దాకా కూడా అటు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఇటు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటరు సర్వీస్ రోడ్డు దానికి తోడుగా డ్రైన్ కూడా తీసుకురావడండింది అది ఎంతో ముఖ్యమైన రోడ్డు అండర్పాస్ చింతాడిపాలెం క్రాస్ రోడ్ దగ్గర అండర్పాస్ ఎంత ముఖ్యమో బోత్ సైడ్ సర్వీస్ రోడ్డు కూడా అంతే ముఖ్యం ఎందుకని చెప్తున్నారంటే ఏదైతే కృష్ణాపట్నం నుంచి ముత్కూరు నుంచి ఏదైతే పెద్ద పెద్ద వెహికల్స్ టౌన్లోకి వచ్చి అపోలో దగ్గర ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఎక్స్టెన్షన్ చేసి ఏ వెహికల్ కూడా టౌన్లోకి రాకుండా బైపాస్ ఎక్కేదానికి రెండు సర్వీస్ రోడ్లు కూడా పనికొస్తాయని దానికి కొంచెం ల్యాండ్ ఎక్విజేషను దాని మీద అటు మంత్రి గారు నారాయణ గారు కానీ శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు ఆర్డీఓ గారిని స్పెషల్ ఆఫీసర్గా నియమించారు అతి త్వరలో కూడా ల్యాండ్ ఎక్విజేషన్ చేసి దానికి సంబంధించిన పనులు కూడా దాదాపు మూడు నాలుగు నెలలు ఎన్హచ్చాయి కాబట్టి కొన్ని టెండర్ ప్రాసెస్ ఇంతకుముందు ముందు మంత్రి గారు కూడా ఈ విషయం చెప్పున్నారు అది కూడా తొందరగా అవుతుంది అదే కాకుండా ఇంకా కూడా నెల్లూరు నగరంలో అభివృద్ధికి సంబంధించి నారాయణ గారితో మాట్లాడున్నాం మంత్రి గారితో దాన్ని కూడా ఏదైతే వేదాయపాలెం కానీ అదేవిధంగా కరెంట్ ఆఫీస్ దగ్గర కానీ వేదాయపాలెం కరెంట్ ఆఫీసు దానికి సంబంధించి ఈ రెండు కొండాపాలెం కరెంట్ ఆఫీస్ సంబంధించి కూడా రైల్వే అండ్ అండర్ బ్రిడ్జ్లు కూడా మనం మాట్లాడున్నాం ఒకటి ఆల్మోస్ట్ ఆల్ ఏదైతే కొండాపాలెం దగ్గర రైల్వే అండర్ బ్రిడ్జ్ ఉందో దానికి కూడా పూర్తిగా సార్ కూడా అందరితో రైల్వే అధికారులతో విజయవాడలో మాట్లాడినారు ఎమ్మెల్యే గారు ఇక్కడ కూడా ప్రత్యేకంగా మీటింగ్ పెట్టుకొని కార్పొరేషన్లో కమిషన్ గారితో కూడా మాట్లాడినారు కొండాపాలెం జంక్షన్కి సంబంధించి రైల్వే గేట్ కూడా ఆల్మోస్ట్ త్రూ అయింది ఒక కరెంట్ ఆఫీస్ దగ్గరది కొంచెం ఎల్లే ప్రాబ్లం ఉంది అది కూడా ఒక వారం పది రోజుల్లో కూడా అది ఎంత ఎంత దూరం వస్తుందో ఆ ల్యాండ్ పేపర్లు కూడా వెరిఫై చేస్తున్నాం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నిరంతరం కూడా నెల్లూరు నగరం అభివృద్ధి చెందుతూ ఉంది నెల్లూరు రూరల్లో ఎక్స్టెన్షన్ ప్రాంతం ఎక్కువ పెద్ద నియోజకవర్గం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నాం కొన్ని వందల కోట్ల రూపాయలు తిప్పటికీ అభివృద్ధి చేశాం ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఎన్నో వస్తా ఉన్నాయి సంక్షేమ పథకాలతో కూడా నిరంతరం కూడా అభివృద్ధి చేస్తున్నాం అంతేకాకుండా మరొక ముఖ్యమైన విషయం ముఖ్యంగా గత సంవత్సరం కాలంలో మంత్రి గారు నారాయణ గారితో అటు ఎమ్మెల్యే గారు శివరెడ్డి గారు కానీ నేను కానీ మాట్లాడినప్పుడు ముఖ్యంగా పార్కుల మీద దృష్టి పెట్టాల కొన్ని కోట్ల విలువ విలువలైన స్థలాలు అనేక్రాంతం అయిపోతున్నాయి దళారులు వీళ్ళందరూ కూడా తయారయ్యి మధ్యలో మధ్యతరగతి కుటుంబీకులకి రెండు లక్షలు లక్ష రూపాయల స్థలాన్ని యాభై వేలు ఇరవై వేలకి ఇప్పుతాన్ని మోసం చేసి దొంగ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పెట్టి నగరంలో ఎంతోమంది మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు అది ఇబ్బంది పడగిన ఉద్దేశంతో ప్రత్యేకంగా మాట్లాడి అటు ఇద్దరు కూడా మాట్లాడుకొని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత దాదాపు ఏడు కోట్ల రూపాయలు పెట్టి పదిహేడున్నర ఎకరా ఏడు కోట్ల రూపాయలు పెట్టి పదిహేడున్నర ఎకరా పార్కులకు కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టాం దాదాపు దీని ఆస్తి విలువ మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల ఆస్తులు మనం అన్యాక్రాంతికి కూడా చూడగలిగా అది ఎట్నే వదిలేయకుండా దాంట్లో ఇటీవల కాలం రెండు వేల మూడు వందల డెబ్బై చెట్లు కూడా దానికి ప్లాన్ చేసాం ఇప్పటికే సార్ పంతొమ్మిది వందల చెట్లు కూడా వేసాం బ్యాలెన్స్ కూడా వేస్తున్నాం ఇంకా కూడా సెకండ్ ఫేజ్లో కమిషన్ గారిని ఈరోజు ఉదయం కూడా రిక్వెస్ట్ చేసాం సార్ ఇంకా కూడా ఒక ఇరవై ఎకరాల స్థలం ఉంది దాని ఇంకా నాలుగు వందల కోట్లు విలువైన దానికి కూడా కొంచెం కాంపౌండ్ వాళ్ళు ఇస్తే అవి కూడా సేవ్ చేసుకుంటామని చెప్పాం ఇంత నెల్లూరు నగర కార్పొరేషన్లో గత చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా ఇంత అభివృద్ధి చేస్తూ గౌరవ మంత్రివర్యుల నారాయణ గారు కానీ శాసనసభ్యులు సిరిరెడ్డి గారు కానీ నెల్లూరు నగర కార్పొరేషన్కి ఇంత అభివృద్ధి చేస్తున్న తరుణంలో ఎన్నో కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్న తరుణంలో నగర కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రజలు కూడా ఏదైతే ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో గౌరవ మంత్రివర్యులు వివిధ రాష్ట్రాలు తిరిగి అన్ని దగ్గర తిరిగి ఏదైతే ప్రజలకు సానుకూలంగా ఉంటుందో ఎలా అయితే ఎంత లిబరైజ్ చేయాలో చేశారు ఇంకా కూడా కొన్ని కొన్ని ఒకటి నుంటే కూడా ఈ మధ్యకాలంలో కమిషనర్ గారికి రిపండేషన్ ఇచ్చాం అవి కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని కూడా సాల్వ్ చేస్తారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు కూడా సద్వినియోగం చేసుకొని ప్రభుత్వానికి అటు నగర కార్పొరేషన్కి అండగా వలసిన అవసరం ఉందని కూడా మీ ద్వారా తెలియజేస్తాను